ఓం నమః శివాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. శ్రీకాళహస్తి క్షేత్రంలో జరుగుతున్నటువంటి రాహుకేతు కాలసర్పదోషానికి సంబంధించినటువంటి పూజకి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చెప్పమని మిత్రులందరూ కూడా అడుగుతున్నారండి. నేను ఆల్రెడీ srikalahasti temple గురించి 5-6 వీడియోలు ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. అయినా సరే కొంతమంది మిత్రులు కొన్ని డౌట్స్ తోటి అడుగుతున్నారు. ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజకి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్తో పాటు శ్రీకాళహస్తి ఏ విధంగా చేరుకోవాలి, శ్రీకాళహస్తిలో ఎక్కడ ఉండాలి, అకామిడేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవన్నీ కూడా నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ముందుగా శ్రీకాళహస్తి అంటే మనకి పంచభూత శివలింగాలలో ఒకటైనటువంటి వాయులింగం కలిగినటువంటి ప్రదేశం అండి శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి అంటే మూడు మూగజీవులకి సాక్షాత్తు పరమశివుడు మోక్షాన్ని కలిగించి ఆ మూడు మూగజీవుల ద్వారానే మనకి శ్రీకాళహస్తి అనేటువంటి పేరు, అదేవిధంగా స్వామివారికి కూడా శ్రీకాళహస్తీశ్వరుడిగా కూడా పేరు రావడం జరిగింది. మూడు మూగజీవులు ఏమిటి అనేటువంటి విషయానికి వస్తే సాలేడు, ఏనుగు, పాము. ఈ మూడు మూగజీవుల్నే శ్రీకాళహస్తి అని పిలుస్తూ ఉంటారు. అందుకని శ్రీకాళహస్తిలో కూడా మనకి నిత్యం 365 రోజులు కూడా రాహుకేతు కాల సర్పదోషానికి సంబంధించి పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ సాక్షాత్తు అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబగా భక్తులకి దర్శనం అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ క్షేత్రానికి ఏ విధంగా చేరుకోవాలంటే మనకి తిరుపతి నుండి సుమారుగా ఒక 40 కిలోమీటర్ల దూరంలో శ్రీకాళహస్తి అయితే ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందండి. చాలామంది మిత్రులు కూడా అడుగుతూ ఉన్నారు శ్రీకాళహస్తి ఏ స్టేట్లో ఉందని. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉంది. అదేవిధంగా మనకి శ్రీకాళహస్తిలోనే మనకి రైల్వే స్టేషన్ కూడా అందుబాటులో ఉందండి. ఇంచుమించుగా అన్ని ట్రైన్స్ కూడా మనకి శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్లో ఆగడం జరుగుతుంది. లేదనుకుంటే మీకు ఉన్నటువంటి నియరెస్ట్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో శ్రీకాళహస్తికి తిరుపతి ఉంది. అదేవిధంగా రేణిగుంట దగ్గరలో కూడా మనకు అందుబాటులో ఉంది కాబట్టి మీరు అక్కడి నుంచి కూడా క్షేత్రానికి చేరుకోవచ్చు. రాష్ట్రం నలుమూల నుండి కూడా మనకి బస్సు సౌకర్యం కూడా అందుబాటులో ఉందండి. ఇంచుమించు అన్ని బస్సులు కూడా మనకి ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. శ్రీకాళహస్తి టెంపుల్కి ముందు నుంచే బస్సులు కూడా వెళ్తుంటాయి కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ మీరు దిగి ఈ క్షేత్రానికి అయితే చేరుకోవచ్చు. ట్రైన్ ద్వారా వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మనం రైల్వే స్టేషన్ నుంచి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో srikalahasti temple ఉందండి. ఆటో వరకు ఒక 20 రూపాయలు ఇచ్చినట్లయితే srikalahasti temple దగ్గరికి అయితే మిమ్మల్ని దింపడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే మిత్రులందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం నైట్ జర్నీ కానీ లేదా కొంచెం జర్నీ చేసి ఉంటాం కాబట్టి టెంపుల్ దగ్గరే కొంచెం రెస్ట్ తీసుకుందాం, టెంపుల్ దగ్గరే రెడీ అవుదాం అనేటువంటి ఉద్దేశం ఉంటే ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేటువంటి ప్లేస్ వచ్చేసి శ్రీకాళహస్తి టెంపుల్లో ఉన్నటువంటి దక్షిణ గోపురం అంటే 4 నెంబర్ గేట్ దగ్గరికి మీరు వచ్చినట్లయితే అక్కడ మీరు రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి వాష్రూమ్లు కానీ, అదేవిధంగా రెస్ట్ రూమ్స్ కానీ, వెయిటింగ్ హాల్స్ కానీ, తర్వాత స్వామివారి యొక్క ప్రసాదం కౌంటర్లు కానీ, లేదా లాకర్ సౌకర్యం కానీ, అకామిడేషన్ కూడా అంటే దేవస్థానానికి సంబంధించిన అకామిడేషన్ కూడా మనకి ఈ 4 నెంబర్ గేట్ దగ్గరే దక్షిణ గోపురం వద్దే మనకి అన్నీ అందుబాటులో ఉంటాయండి. ఎందుకంటే సకల సదుపాయాలు అన్నీ కూడా ఈ 4 నెంబర్ గేట్ దగ్గర అంటే దక్షిణ గోపురం దగ్గర అందుబాటులో ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మీరు ఆ గేటు ద్వారానే లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. మీ యొక్క లగేజ్ని పెట్టుకోవడానికి కావాల్సినటువంటి లాకర్ కూడా అక్కడే ఉంటుంది. తర్వాత స్వామివారి యొక్క ప్రసాదం ఏదైతే ఉందో ప్రసాదం కౌంటర్ అక్కడే ఉంటుంది. కొండ పైన ఉన్నటువంటి భక్తగన్నప్ప టెంపుల్ కూడా దారి కూడా మనకి 4 నెంబర్ గేట్ దగ్గర నుంచి దారి ఉంటుందండి. తర్వాత ప్రతిరోజు కూడా మనకి నిత్య అన్నదానం కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అది కూడా మనకి 4 నెంబర్ గేట్ దగ్గరే జరుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మనకి అన్నీ మీ ఏర్పాట్లు కానీ స్థానాలు కానీ ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకి టెంపుల్ అయితే తెల్లవారుజామున 5 గంటలకు అయితే ఓపెన్ చేయడం జరుగుతుందండి. 5 గంటల నుంచి స్వామివారి యొక్క సుప్రభాత సేవ, అదేవిధంగా గోపూజ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఒక గోపూజకి మీరు వెళ్ళేటువంటి ఆలోచన ఉంటే మనకి 4 నెంబర్ గేట్ దగ్గరే గోపూజకి సంబంధించినటువంటి టికెట్లు కూడా ఇవ్వడం జరుగుతుందండి. దాని తర్వాత ఎవరైతే ఆన్లైన్లో శ్రీకాళహస్తిలో జరుగుతున్నటువంటి రాహు కేతు కాలసర్పదోషానికి సంబంధించినటువంటి పూజల్లో భాగంగా 10 రకాల పూజలు అయితే జరుగుతూ ఉంటాయండి. ఇందులో ప్రధానంగా మనకి విద్య, ఉద్యోగం, ఐశ్వర్యం, సంతానం, అదేవిధంగా పెళ్ళి చాలామందికి లేట్ అవుతూ ఉంటుంది. అంటే కుజదోషం కారణంగా ఈ పెళ్లికి సంబంధించిన వాటి దోషానికి కూడా పరిహారంగా మనకి శ్రీకాళహస్తిలోని రాహుకేతు కాల సర్పదోషానికి సంబంధించినటువంటి పూజ అయితే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా రాజకీయంగా ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలన్నా, విదేశ విద్యల కోసం వెళ్ళాలన్నా, కుటుంబంలో చిన్న చిన్న సమస్యలన్నీ కూడా తొలగిపోవాలన్నా, మీకు సంబంధించినటువంటి కోర్టు సమస్యలు అన్నీ కూడా న్యాయపరమైనటువంటి ఏమన్నా కూడా ఇలాగ టెంపుల్లో మనకి సుమారుగా 10 రకాల పూజలు అయితే జరుగుతూ ఉంటాయండి. ప్రతిరోజు కూడా పూజలు జరుగుతున్నటువంటి సమయం వచ్చేసి మనకి ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ రాహుకేతు కాల సర్పదోషానికి సంబంధించినటువంటి పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి 5 రకాల కాస్ట్లో ఉందండి. ఒకటి 500 రూపాయలు టికెట్, సెకండ్ 750 రూపాయలు, థర్డ్ వచ్చేసి మనకి 1500 రూపాయలు, ఫోర్త్ వచ్చేసి మనకి 3500 రూపాయలు, 3000 రూపాయలు, తర్వాత 5000 రూపాయల టికెట్. ఇలాగ మనకి 5 రకాల కాస్ట్లో ఉంది. కాకపోతే మీరు ఏ టికెట్ తీసుకున్నా సరే పూజ అయితే మొత్తం అందరికీ కూడా ఒకే విధంగా జరుగుతుందండి. మీరు 500 రూపాయల టికెట్ తీసుకున్నా ఒకే విధంగా ఉంటుంది, 5000 రూపాయల టికెట్ తీసుకున్నా పూజ అయితే ఒకే విధంగా ఉంటుంది. పూజలో ఎటువంటి మార్పు ఉండదు. కాకపోతే మీరు కూర్చున్నటువంటి మండపాలు ఉంటాయి కదండి, ఈ మండపాల్లోనే కొంచెం డిఫరెంట్ ఉంటుంది. 500 రూపాయలు టికెట్ తీసుకుంటే మనం స్వామివారి యొక్క క్షేత్రం లోపలికి మనం అడుగుపెట్టిన తర్వాత ఉంజల సేవకి జరుగుతున్నటువంటి మండపం ఉంటుంది కదా, దాని బ్యాక్ సైడ్ కూడా మండపాలు ఉంటాయండి. ఆ మండపాల్లో అయితే మనం కూర్చోబెట్టడం జరుగుతుంది. 750 రూపాయలు తీసుకుంటే ఇంకో మండపంలో కూర్చోబెట్టడం జరుగుతుంది. 1500 రూపాయలు తీసుకుంటే ఇంకా స్వామివారి క్షేత్రానికి అంటే శ్రీకాళహస్తీశ్వరుడు యొక్క టెంపుల్కి దగ్గరలో మనం సాధారణంగా చూస్తూ ఉంటాం. శ్రీకాళహస్తిలో స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నప్పుడు చాలామంది అక్కడ ఉన్నటువంటి మండపాల్లో కూర్చుని ఈ రాహుకేతు కాల సర్పదోషానికి సంబంధించినటువంటి పూజ అయితే చేయించుకుంటూ ఉంటారు. మండపాలు మారుతూ ఉంటాయి తప్ప పూజ అయితే అందరికీ ఒకే విధంగా ఉంటుందండి. సుమారుగా పూజకి అవేటువంటి సమయం వచ్చేసి 30 నిమిషాలు సమయం పడుతుంది. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మనం పూజకు వెళ్తున్నప్పుడు పూజ సామాగ్రి మనం కూడా పట్టుకు వెళ్ళాలా, లేదా టెంపుల్ దగ్గర అమ్ముతారా, ఏ విధంగా ఈ పూజ సామాగ్రి అన్నది తీసుకువెళ్ళాలి అని కూడా అడుగుతున్నారండి. మీరు కొన్నటువంటి టికెట్ ఏదైతే ఉందో ఈ టికెట్లోనే మనకి పూజా సామాగ్రికి సంబంధించినటువంటి కిట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మీరు 500 రూపాయలు టికెట్ తీసుకున్నా, 5000 రూపాయల వరకు కూడా టికెట్ తీసుకున్నా పూజా సామాగ్రి కూడా మీరు టికెట్ తీసుకున్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో, అంటే టికెట్ మనకి అయిపోవడం అంటూ ఉంటుందండి. ఇది టెంపుల్లోనే మనకి బ్యాక్ సైడ్ అంటే టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ అడగండి సిబ్బందిని, అక్కడ దేవస్థానానికి సంబంధించినటువంటి సిబ్బందిని కానీ లేదా అక్కడ క్షేత్రంలోకి వస్తున్నటువంటి భక్తులను కూడా అడిగితే టికెట్ ఎక్కడ ఇస్తారు, టికెట్ ఎక్కడ తీసుకోవాలి పూజకి సంబంధించినటువంటి టికెట్ అంటే వాళ్ళే మనకు చెప్పడం జరుగుతుంది. మీరు అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకోండి. మీరు టికెట్ తీసుకున్నప్పుడు మనకి ఒక కవర్తో అయితే ఇవ్వడం జరుగుతుందండి. అందులో అయితే పూజ సామాగ్రి ఉంటుంది, పువ్వులు ఉంటాయి, కొబ్బరికాయ ఉంటుంది, తమలపాకులు ఉంటాయి. అదేవిధంగా పూజకి సంబంధించినటువంటి మెయిన్ ఏంటంటే ఇటు నల్ల వస్త్రం ఒకటి, ఎరుపు రంగు వస్త్రం ఒకటి, 2 రకాల ధాన్యాలు ఒకటి, దాంతోపాటు మనకి 2 వెండి అంటే రాహుకేతు యొక్క అంటే ఇంత వెండి విగ్రహాలు కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఒక పూజ కిట్టుతోటి మనకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీరు పూజకు వెళ్తున్నప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా 3 విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీ గోత్రం, మీ జన్మ రాశి, మీ జన్మ నక్షత్రం, మీ పూర్తి పేరు. ఇందులో అయితే మనకి రాహుకేతు పూజకు సంబంధించినటువంటి టికెట్ అయితే భార్యాభర్తలకైతే ఒక టికెట్ సరిపోతుందండి. లేదా మిగిలినటువంటి ఎవరైనా సరే వాళ్ళు ఇండివిజువల్గా తీసుకోవాల్సి ఉంటుంది. కూడా ఒక పర్సన్ అయితే తోడైతే తీసుకువెళ్ళచ్చు. భార్యాభర్తలకైతే ఒక టికెట్ సరిపోతుంది. దాని తర్వాత పూజ అంతా కూడా మనకి అక్కడ ఉన్నటువంటి పండితులైతే మనతోటి కూర్చోబెట్టి పూజ ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయంతో సహా మొత్తం అన్నీ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుందండి. అంటే కొబ్బరికాయ ఎప్పుడు కొట్టాలి, తమలపాకులు ఏ విధంగా పెట్టాలి, అంటే ఈ నల్ల వస్త్రం ఎక్కడ పెట్టాలి, ఎరుపు రంగు వస్త్రం ఎలా పెట్టాలి, అంటే వెండి విగ్రహాలు ఉన్నాయి కదండి, వెండి విగ్రహాలు మనకి ఏంటంటే ఏ విగ్రహం ఎక్కడ పెట్టాలి, ఇచ్చినటువంటి ధాన్యాలు ఏ విధంగా పేర్చాలి, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి పండితులు అయితే మనకి మైక్లో చెప్పడం జరుగుతూ ఉంటుంది. పక్కన ఉన్న వాళ్ళని కూడా చూసి మనకి పూజకు సంబంధించినటువంటిది అంతా కూడా అలంకరణ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఇక్కడ పండితులు అయితే చెప్తూ ఉంటారు, మీరు ఏ రకమైనటువంటి పూజ చేయించుకోవడానికి వచ్చారు అనేటువంటి విషయం ఆ సందర్భం వచ్చినప్పుడు వాళ్ళ మైక్లో అడుగుతూ ఉంటారు. మీ యొక్క సంకల్పం చెప్తున్నప్పుడు సమయంలోనే మీకు పెళ్లి కావాల్సిన వారు పెళ్ళి, సంతానం కావాల్సిన వారు సంతానం, విద్య కానీ, ఉద్యోగం కానీ, ఐశ్వర్యం కానీ, రాజకీయంగా ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలన్నా మీకు ఎటువంటి అంటే మీరు పూజ ఏ ఉద్దేశంతో చేయించుకుంటున్నారో ఆ సంకల్పం వాళ్ళు చెప్పినప్పుడు పండితులు అయితే అడుగుతూ ఉంటారు. కాబట్టి ఆ సంకల్పంలో మీరు చెప్పుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పూజ అయితే చాలా ఏంటంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏం తెలియకపోయినా సరే జీరో నాలెడ్జ్ తోటి మీరు వెళ్ళినా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అక్కడ ఉన్నటువంటి పండితులు అయితే మనకి చాలా వివరంగా చెప్తూ ఉంటారండి. పూజ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీకు తోసినంత అమౌంట్ అంటే చిల్లర కానీ అక్కడ ఉన్నటువంటి ఉండిలో వేసేటువంటి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత చాలామంది ఇంత వేస్తూ ఉంటారు, 56 రూపాయలని, 101 రూపాయలని, 108 రూపాయలని, ఇలాగ వాళ్ళకి నచ్చినటువంటి అమౌంట్ 21 రూపాయలని, 11 రూపాయలని, మీకు నచ్చినటువంటి అమౌంట్ని అక్కడ ఉన్నటువంటి ఉండిలో వేసేటువంటి ప్రయత్నం చేయండి. లేదు అది లేదనుకుంటే స్వామివారికి ఒక నమస్కారం పెట్టుకుని మీరు పూజ అంతా అయిపోయిన తర్వాత అక్కడ మిగిలినటువంటి అన్నీ విడిచిపెట్టేసి మీకు కూడా అంటే వెండి విగ్రహాలు ఉన్నాయి కదండి, అవి తీసుకువెళ్ళి స్వామివారి యొక్క దర్శనానికి వెళ్తూ ఉంటారు. అంటే మనం తీసుకున్నటువంటి టికెట్ పూజ అంతా అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళమని చెప్తారు. దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ వెండి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వెండి విగ్రహాలని 3 సార్లు మన చుట్టూ కూడా ప్రదక్షిణ చేసుకుని అక్కడ ఉండిలో చూడకుండా వేయమని చెప్తారు. అక్కడ అది కూడా విషయం కూడా అక్కడ ఉన్నటువంటి పండితులు చెప్తారండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా అక్కడ ఉన్నటువంటి పండితులు అడిగితే అన్ని విషయాలు కూడా చెప్తుంటారు. కాకపోతే పూజ చేసిన తర్వాత మీరు నేరుగా మీ యొక్క ఇంటికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. మీ బంధుమిత్రుల ఇంటికి కానీ లేదా కొంతమంది యొక్క స్నేహితుల ఇంటికి కానీ ఎవరింటికి కూడా వెళ్ళకుండా పూజ అనంతరం కూడా మీరు నేరుగా మీ యొక్క సొంత గృహానికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. దాని తర్వాత చాలామంది నాన్ వెజ్ తినాలండి, తినకూడదా, ఎన్ని రోజుల వరకు నాన్ వెజ్ తినవచ్చు తినకూడదు అనేటువంటి విషయం కూడా అడుగుతున్నారండి. మనం పూజ చేయించుకునేటువంటి ముందు రోజు అయితే నాన్ వెజ్ అన్నది తీసుకోకూడదండి. పూజ చేసిన రోజు కూడా నాన్ వెజ్ తీసుకోకూడదు. పూజ తర్వాత రోజు కూడా అంటే కంటిన్యూగా ఒక 3 డేస్ అన్నది పూజకు ముందు పూజ అయిన తర్వాత 3 డేస్ కూడా నాన్ వెజ్ తీసుకోవద్దని కూడా పండితులు చెప్తూ ఉంటారు. ఒకసారి మీకు ఈ విషయంలో క్లారిటీ కావాలంటే అక్కడ ఉన్నటువంటి పండితులను అడిగేటువంటి ప్రయత్నం చేయండి. ఈ క్షేత్రానికి వెళ్తున్నప్పుడు మనకి అంటే పాతాళ గణపతి మనకి కనిపిస్తూ ఉంటారండి. మనం లైన్లో వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్ మనకి పాతాళ గణపతి కనిపిస్తుంటారు. ఒక 10 మంది వెళ్ళిన తర్వాత కిందకి బాగా డౌన్లో ఉంటారు అన్నమాట. అంటే సుమారుగా ఒక 20 అడుగులు లోతులో ఉంటారు విఘ్నేశ్వరుడు. ఆ విఘ్నేశ్వరుని దర్శించుకుని 10 మంది దర్శించుకుని వచ్చిన తర్వాత మిగిలిన 10 మంది వెళ్ళాలి. ఇంత ఈ విధంగా వెళ్ళిన తర్వాత సోమవారం అయితే అక్కడ విఘ్నేశ్వరుని దర్శించుకున్న తర్వాత మనం ఎదుర్కొంటానే టెంపుల్ లోపలికి వెళ్తున్నప్పుడు దక్షిణామూర్తి అయితే కనిపిస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో 4 దిక్కుల్లో నలుగురు దేవతలు అయితే ఉంటారండి. ఒకరు విఘ్నేశ్వరుడు, దక్షిణామూర్తి, జ్ఞానప్రసూనాంబ, శ్రీకాళహస్తీశ్వరుడు అంటే సాక్షాత్ పరమశివుడు. నాలుగు దిక్కులు చూస్తూ ఉంటారు అన్నమాట వీళ్ళు. మనకి భక్త కన్నప్ప వినే ఉంటారు. సాక్షాత్తు పరమశివుడికి కళ్ళును ప్రసాదించినటువంటి వ్యక్తి. అంటే కళ్ళు ప్రసాదించడం అంటే వీరు చాలామంది విగ్రహాన్ని చూసే ఉంటారు. ఇంతెవరో ఒక వ్యక్తి పరమశివుడిని తనడం చూసే ఉంటారు. శివలింగాన్ని తన్నుతూ తన కంటిని తీసి పరమశివుడికి పెట్టేటువంటి సందర్భంలో చాలామంది ఫొటోస్ ఎక్కువ చూస్తూ ఉంటారు. ఆయనే భక్త కన్నప్ప. ఇక్కడ సాక్షాత్తు దేవుడు కింద ఉంటే ఈ భక్తుడు మాత్రం కొండపైన ఉండడం ఇక్కడ మీరు గమనించవచ్చు. అంటే ఇక్కడ భక్తి కన్నప్ప కొండపైన ఉంటారండి. మీరు పైకి వెళ్ళి కూడా చూడొచ్చు. పైకి వెళ్ళి చూసినట్లయితే శ్రీకాళహస్తి వ్యూ పాయింట్ అంతా కూడా చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అక్కడ భక్త కన్నప్ప యొక్క క్షేత్రం కూడా ఉంటుంది. భక్త కన్నప్పను కూడా దర్శించుకుని మీ యాత్రను అయితే విజయవంతంగా పూర్తి చేసుకుని తిరిగి మీ యొక్క ప్లేస్కి అయితే వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన bhakthi margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఓం నమః శివాయ.